మాదేపల్లి గ్రామంలో వేంచేసిన శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో శ్రీ దత్తాత్రేయ స్వామివారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం శనివారం అత్యంత భక్తి శ్రద్ధల నడుమ అంగరంగ వైభవంగా జరిగింది. శుక్రవారం నుండి ప్రారంభమైన విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, దీక్షాధారణ, ఆదివాసము, కలశ స్థాపన, హోమ ప్రతిష్ట మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అలాగే శనివారం ఉదయం ఆరు గంటల నుండి పునఃపూజ, హోమము, విగ్రహ ప్రతిష్ట, మహాపూర్ణాహుతి, ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, స్థానిక పెద్దలు పాల్గొని దత్తాత్రేయుని అనుగ్రహం పొంది తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఆలయ ప్రధాన అర్చకులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
బ్రహ్మణాయ నమః. ఓం అచ్యుతాయ స్వాహ.
తాంబూలాది సర్వోపచారం. రుద్రాయ పశుపతయే స్వాహ.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాదేవపల్లి అనగా మాదేపల్లి గ్రామంలో శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో నూతనంగా నిర్మించినటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామివారి యొక్క మందిరంలో ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నిన్న సాయంత్రం నుంచే స్వామివారి యొక్క కార్యక్రమాలు ప్రారంభమై ముందు ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచన, రక్షాబంధన, అంకురారోపణ, అఖండ దీపారాధన, హోమము, దత్త హోమం, అలాగే స్వామివారికి జలాదివాసము, క్షీరాదివాసము, పుష్పాదివాసము, ధాన్యాదివాసము, శయ్యాదివాస కార్యక్రమంతో నిన్న సాయంత్రం పూర్తయ్యాయి. ఇవాళ స్వామివారికి పునఃపూజ చేసి ఉదయం రెండు గంటల ఎనిమిది గంటల రెండు నిమిషాలకి స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం స్వామివారి హోమము, మహాపూర్ణాహుతి, అభిషేక కార్యక్రమంతో ఈ కార్యక్రమం పూర్తయింది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకుని వారి యొక్క కోరికలు కోసం అని చెప్పేసి ఆయన్ని ప్రార్థించడం జరుగుతుంది.